అండి, నేను మీ విజయ. ఈరోజు నేను తోటకూర టమాటా పులుసు పెడుతున్నానండి. ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు గిన్నె పెట్టానండి పొయ్యి మీద. ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేడవ్వాలి. ఆయిల్ వేసాను కదండి, పోపులు వేసుకుందాం. వెల్లుల్లిపాయ, జీలకర్ర, ఆవాలు, సాయమినపప్పు, కరివేపాకు. పోపులండి, అన్ని పోపులు వేసాను కదా. ఇప్పుడు ఎండుమిర్చి వేసుకుందాము. పోపులు వేగుతున్నాయండి. ఇప్పుడు ఎండుమిర్చి కూడా వేసుకుందాము. వేగిపోయినాయి ఎండుమిర్చి పోపులు. ఇప్పుడు ఉల్లిపాయలు వేసుకుందాం, పచ్చిమిర్చి ఉల్లిపాయలుని. వేగిపోవాలి బాగా. ఉల్లిపాయలు మగ్గినాయండి. కొంచెం టమాటాలు వేసుకుందాము. ఒక పెద్ద టమాటా కోసాను. అలాగే తోటకూర కూడా వేసేసుకుందామండి. తోటకూరతో పాటు, సారీ, టమాటాతో పాటు తోటకూర కూడా వేసుకోవాలి. ఉప్పు అండి, అలాగే కారం, ఈ తోటకూర అంతా మగ్గిపోవాలండి. టమాటాని మూత పెట్టేద్దామండి మగ్గే వరకుని. దగ్గరికి మగ్గిపోయిందండి తోటకూర. ఇప్పుడు పులుసు వేసేసుకుందాము. టమాటాని తోటకూర మగ్గిపోయింది, తీసి పెట్టానండి. పులుసు వేసేసుకుందాము. వేస్తానండి, పులుసు కూడా వేసాను, కొంచెం వాటర్ కూడా వేసాను. దగ్గరగా ఉడకాలండి. మూత పెట్టేద్దాము. ఇంకొంచెం పలుచగా ఉందండి తోటకూర టమాటా పులుసు, ఇంకొంచెం దగ్గరికి అవ్వాలి. అయిపోయిందండి తోటకూర పులుసు, తోటకూర టమాటా పులుసు. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. తోటకూర టమాటా పులుసు రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.